హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఎగ్ మసాలా కర్రీ. ఎంతో క్రిస్పీగా రుచిలో అమోఘం అనిపించే విధంగా ఉంటుంది ఈ రెసిపీ. భోజన ప్రియులు బంగారం కంటే మిన్నగా ఇష్టపడతారు ఈ ఎగ్ మసాలా కర్రీని. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ పోసుకొని అందులో 5 ఎగ్స్ను వేయాలి. ఎగ్స్ త్వరగా కుక్ అవ్వడానికి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 12 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ పై ఉన్న పెంకుల్ని తీసేసి ఎగ్స్ అన్నింటికి మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 4 ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, 1 ఇంచి దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, 2 ఇలాచి, 4 జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 బిర్యానీ ఆకు వేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మసాలా దినుసులన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. గింజ లోపలి వరకు ఫ్రై అయ్యే విధంగా 1కి 4 సార్లు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి 30 సెకండ్ల పాటు వేయించుకోవాలి. అలా వేయించుకున్న పల్లీలు, మసాలా దినుసులను ఒక మిక్సీలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న 4 ఎర్రటి టమాటాలను వేసుకోవాలి. మళ్ళీ అందులోనే ఒక అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెమ్మలు, గుప్పెడు కొత్తిమీర తరుగును వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మొత్తం మిశ్రమాన్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 table spoon oil, half tea spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ను వేసి కలుపుకోవాలి. ఎగ్స్ అన్ని గోల్డ్ కలర్ లోకి టర్న్ అయ్యాక ఒక బౌల్లోకి తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు అదే ప్యాన్ లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నటి సెగ మీద ఫ్రై చేసుకుంటూ 4 పచ్చిమిర్చి చీలికలు, 4 రెమ్మలు కరివేపాకు వేసి మరోసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ ను వేసి మంటను సిమ్ములో ఉంచి రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ షేడ్ వచ్చాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న టమాటా మరియు మసాలా దినుసుల పేస్టును వేసుకొని ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ మసాలాల మిశ్రమం అంతా బాగా మగ్గితేనే గ్రేవీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ను వేసి మసాలాలు ఎగ్స్కు పట్టే విధంగా 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్నాక అందులోనే 1 కప్పు వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకోవాలి. గ్రేవీ అంతా చిక్కబడ్డాక గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, మంచి గుమగుమలాడే ఎగ్ మసాలా కర్రీ రెడీ. ఈ ఎగ్ మసాలా కర్రీ రోటీ, చపాతీ, అన్నంలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. రుచి అదరహో అనే విధంగా ఉన్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.